ఇంటికొచ్చాడు దాసుడు, కష్టపడి వచ్చాడు, పొలం దున్నొచ్చాడు, చెమట రక్తము చెమటగా మార్చుకొని వచ్చాడు, నడవటానికి ఓపిక లేకుండా వచ్చాడు ఇంటికి. యజమానుడు మొక్క వాని వైపు చూస్తే, అరే రారా, నాకు భోజనం సిద్ధం చేయి అంటాడు. నెపం చెప్పలే, శక్తి లేదని చెప్పలే, కాదని చెప్పలే, ఎస్ అన్నాడు. నువ్వు ఎస్ అని అంతే, స్తుతి కలుగునగా. నువ్వు ఎస్ అని తెలుసు, నీ చెమట ఆయనకు తెలుసు, నీ ప్రయాసం తెలుసు, నీ అలసట తెలుసు. కృంగిన వారికి, సొమ్మసిల్లు వారికి బలమిచ్చేవాడు ఆయనే. ఆయన చెప్పాడంటే ఆ వ్యక్తికి బలాన్ని కూడా ఇచ్చేవాడు ఆయనే. నువ్వు బలహీనుడవని తెలిసి నీకు చెప్తున్నాడు దేవుడు. ఎందుకో తెలుసా? నువ్వు చెయ్య నువ్వు చేయలేవని తెలిసి నీకు చెప్పాడు. చేపించుకునే శక్తి ఆయనలో ఉంది, అది నీలో నీకు ప్రవేశపెడతాడు.